మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అంటే బ్రహ్మ ముహూర్తం చాలా విశిష్టమైందని చెప్పి, ఆ సమయంలో కనుక మనం మంచి పనులు చేస్తే మంచి ఫలితం వస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు.
యా
అసలు ఏంటండి బ్రహ్మ ముహూర్తం యొక్క విశిష్టత ఏంటి? బ్రహ్మ ముహూర్తంలో మనం ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు
యా బ్రాహ్మీ ముహూర్తము అంటారమ్మా. యాక్చువల్గా దీని బ్రహ్మ ముహూర్తాన్ని కూడా కొంతమంది అంటుంటారు.
పిలుస్తుంటాం.
బ్రాహ్మీ ముహూర్తం యాక్చువల్గా ఇది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో స్టార్ట్ అవుతుంది. దీని మీద పెద్ద పెద్ద జోక్స్ కూడా ఉన్నాయి.
జోక్స్
నాలుగు గంటలకు కోడి కూడా లేస్తుంది, ఏం బాగుపడుతుంది, చికెన్ వండుకొని తినేస్తాం కదా అంటూ ఉంటారు. కానీ నేనేమంటానంటే కరెక్టే, నాలుగు గంటలకు కోడి కూడా లేస్తుంది, కానీ అది బాగుపడట్లేదు. కానీ కోడి ఏమైనా ఆలోచిస్తుందా? లేచి కుక్కరోకో అని అరుస్తుంది, పోయి ఏదో తింటుంది, మళ్ళీ పడుకుంటుంది.
ఆలోచించ
కానీ బ్రహ్మ ముహూర్తంలో, బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన వ్యక్తి ఫస్ట్ వాళ్ళు ఏ వర్క్లో ఏ ప్రొఫెషన్లో ఉంటారో దాని గురించి ఆలోచించగలగాలి, దాని గురించి వర్క్ చేయగలగాలి. ఒక్క హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేసుకొని దాని తర్వాత అంతా వాటి గురించి మెడిటేషన్లో ఆలోచించగలిగితే వాళ్ళు నెంబర్ వన్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, నేను ఒక ఆస్ట్రాలజర్ వాస్తు పండితుడిగా రోజు పొద్దున్నే లేచి అనుష్ఠానం చేసుకోవాలి, పొద్దున్నే జపం, అమ్మవారితో ఏదో జపం చేసుకోవాలి, లేదా నా ఆస్ట్రాలజీ వాస్తుకు సంబంధించింది ఆలోచించాలి. ఓకే, ఇక్కడ మనం ఈ సబ్జెక్ట్ ఇక్కడ ఇలా అయింది, ఇక్కడ ఇలా అయింది, ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయింది, ఇక్కడ ఎందుకు సక్సెస్ అయింది, వీళ్ళకి ఎందుకు సూపర్ సక్సెస్లు వస్తున్నాయి, ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళకి ఎందుకు వస్తుందని ఆలోచించాలి. అలాగే మీరు ఒక యాంకర్గా <clears throat> latest ఏంటి, మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంటారు. వాటి గురించి ఎంత ఆలోచిస్తే అంత గొప్ప దీంట్లోకి వెళ్తారు. ఒక చదువుకునే వ్యక్తి ఉన్నాడు, చదువుకోవాలి అంటే ఏంటంటే ఒక బ్రహ్మం బ్రాహ్మీ ముహూర్తంలో లేచిన వ్యక్తికి సంవత్సరం అంటే ఫోర్ ఓ క్లాక్ లేచిన వ్యక్తికి సెవెన్ ఓ క్లాక్కి, కామన్గా అందరూ సెవెన్కి ఎయిట్కి లేస్తుంటారు ఇళ్లలో, తొమ్మిది పది పదకొండు పన్నెండు గంటలు లేచిన వాళ్ళని కూడా నేను చూశాను.
అవును అవును
బట్ సెవెన్ తీసుకుంటే త్రీ అవర్స్ మనకి రోజుకి మిగులుతుంది. త్రీ అవర్స్ అంటే నెలకు వచ్చేసరికి నాలుగు రోజులు ఎక్స్ట్రా ఉంటుంది మన చేతిలో ఆల్మోస్ట్. నాలుగు రోజులు ఎక్స్ట్రా అంటే సంవత్సరానికి వచ్చేసరికి దాదాపుగా నలభై ప్లస్ రోజులు మన చేతుల్లో ఉంటాయి. అంటే వన్ ఇయర్లో ఫార్టీ ప్లస్ డేస్ మన చేతుల్లో ఉంటే మనం ఎంత సాధించవచ్చు,
ఒక నెల ఎక్కువగా.
అంతే కదా అమ్మ. అంటే అక్కడ అర్థం ఏమిటి, మీకు ఇన్ని రోజులు ఎక్స్ట్రా వస్తున్నాయి.
అవును.
లేచి మళ్ళీ నేను ఊరికేదో షార్ట్లు చూసుకుంటున్నాను అంటే నాకు పనికి వచ్చేవి చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నాను, పోనీ ఏ ప్రవచనాలు చూస్తున్నాను, లేకపోతే ఫోన్ చూడడం తప్పని నేను చెప్పట్లే. ఒక
అంటే అది మంచిగా ఉపయోగిస్తున్నామా ఎలా అని.
వాళ్ళ ప్రొఫెషన్కి ఉపయోగపడేది చూసుకోండి.
ఆ!
ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అవుతారు. అయితే ఎందుకు సక్సెస్ అవుతారే, నేను వేరే టైంలో కూడా లేచి నేను చూస్తే సక్సెస్ అవ్వచ్చు కదా అంటే, ఇక్కడ లాజిక్ ఏమిటంటే ఫోర్ ఓ క్లాక్ ఆఫ్ టైంలో మహర్షులు భూమి మీదకి వస్తారమ్మా.
ఆ! హ్మ్.
ఆ టైంలో సిద్ధులు, మహర్షులు, యక్షులు, గంధర్వులు భూమి మీదకి వచ్చేటువంటి సమయం.
ఆహా!
ఆ సమయంలో ఎనర్జీ చాలా నీట్గా ఉంటుంది. మీరు ఆలోచించే విధానంలో చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి ఆ టైంలో.
హ్మ్.
ఎవరైతే పలానా వాళ్ళ సబ్జెక్ట్ గురించి థింక్ చేస్తుంటారో వీళ్ళ ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ అవుతాయి.
హ్మ్.
కనెక్ట్ అయ్యి మీకు ఆన్సర్స్ దొరుకుతాయి, దీనికి ఎట్లాగా సొల్యూషను.
హ్మ్.
చాలామంది నేను అంటే నేను వాళ్ళని జాతకాలు చూసి అడిగినప్పుడు మీకు ఈ థాట్ ఎప్పుడు వచ్చిందంటే పొద్దున్న లేచినప్పుడు వచ్చిందండి అంటాడు. లేకపోతే నిద్రలో అలా ఉన్నానండి, నాకు థాట్ వచ్చి నిద్ర లేచాను అంటాడు.
అవును. హ్మ్.
మీరు నిద్రపోతారు కానీ మీ ఆలోచన నిద్రపోదు. మీరు రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక క్వశ్చన్ ఇచ్చి వదిలేశారనుకోండి మీ బ్రెయిన్కి, పొద్దున్నే ఆన్సర్తో నిద్రలేస్తారు. అది సెర్చ్ చేస్తుంది లోపల.
హ్మ్.
కాబట్టి నేను అనేది ఏంటంటే పొద్దున్నే లేచి అందరినీ ధ్యానం చేయమని నేను చెప్పను. ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట చేయండి. కానీ తర్వాత అంతా మీరు చేయవలసింది ఏంటంటే ఈ టైంని ఎలా వినియోగించుకుంటారు. Because of మనం కొనలేనిది తిరిగి రానిది ఏదైనా ఉందంటే అది టైం ఒకటే.
సమయం. హ్మ్.
సో ఎవ్రీ సెకండ్ ఎవరైతే దాన్ని పర్ఫెక్ట్గా వినియోగించుకుంటారో వాళ్ళు నెంబర్ వన్ అవుతారు లైఫ్లో.
హ్మ్.
అయితే ఇక్కడ ఇక్కడ ఇంకొక క్వశ్చన్, ఇంకొక విషయాన్ని నేను ప్రస్తావించి మిగతా విషయాలు వద్దాం బ్రహ్మముహూర్తం విషయంలో.
ఆ!
ఈ నెంబర్ వన్ అయ్యే విషయంలో మనం ఎంతసేపు కూడా డబ్బులు సంపాదించాలి, ప్రేయర్ సంపాదించాలి అనే దాని వెనకాతల పడి కూడా తప్పు చేస్తున్నాం.
అవును.
ఫ్యామిలీని, రిలేషన్స్ని పట్టించుకోవట్లేదు. వీటిని పట్టించుకుంటూ నెంబర్ వన్ అవ్వగలగాలి.
హ్మ్.
డబ్బులు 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 ఫైన్, డబ్బులు ఉండాలి. శాస్త్రం కూడా కోట్లు సంపాదించమనే చెప్పింది, కాకపోతే ధర్మబద్ధంగా సంపాదించమని చెప్పింది.
హ్మ్. ఆ!
కానీ విత్ ఫ్యామిలీ ఏంటి, నీ భార్య ఏంటి, నీ భర్త ఏంటి, నీ పిల్లలు ఏంటి, రెస్పాన్సిబిలిటీస్ కూడా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని టైం తీసుకొని చేయాలి.
రెస్పాన్సిబిలిటీస్ కూడా చూసుకోవాలి. హ్మ్.
అప్పుడే మీ విజయం నిజంగా సంపూర్ణమైనట్టు.
హ్మ్.
ఇవేవి పట్టించుకోకుండా మీకు ఒక అరవై ఏళ్ళు వచ్చి వెనక్కి తిరిగి చూసేసరికి ఎందుకు పెళ్లి చేసుకున్నాను నన్ను మొన్న రెహమాన్, ఏఆర్ రెహమాన్ భార్య ఎందుకు వదిలేసిందమ్మా?
హ్మ్. హ్మ్.
థర్టీ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, ఎప్పుడూ ఉరుకులు పరుగులే పెడుతున్నాడండి.
అవును.
అసలు కొన్ని రోజులైనా కొన్ని రోజుల తర్వాత ఫ్రీ అవుతాడు, కొన్ని రోజుల తర్వాత ఫ్రీ అవుతాడు అనుకున్నా ఏం లాభం?
టైం ఇవ్వట్లే.
పేరు ఏఆర్ రెహమాన్ భార్యని, కానీ నాకు ఒక్క సొసైటీకి నేను భార్యని తెలుసు, కానీ నేనేం అనుభవించాను అనేటువంటి ఫీల్ ఉంటుంది కదా అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని అంటే ఏంటంటే మీరు ధనము పేరు సంపాదనతో పాటు ఫ్యామిలీకి కూడా మీరు ఏం చేస్తున్నారనే దాని గురించి మీరు కనుక ఒక నోటు తయారు చేసుకోకపోతే ఇంత పేరు ఇంత ఇది సంపాదించి కూడా వేస్ట్ అంటా నేను.
హ్మ్. కరెక్టే.
రిలేషన్స్, ఎథిక్స్ ఇవి కూడా సంపాదించగలగాలి.
హ్మ్.
ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. అయితే బ్రహ్మ ముహూర్తంలో ఇప్పుడు పర్టికులర్గా దేవతా శక్తి పెంచుకోవడానికి కూడా చాలా అద్భుతమైన సమయం అది.
ఆ! హ్మ్.
నేను రీసెర్చ్ చేశాను కదా, న్యాచురల్గా చీకటి అంటే సిక్స్ తర్వాత అమ్మవారి జపం చేసేది, సిక్స్ ముందు అంటే ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందు చేసే జపంలో ఎక్కువ ఫలితం ఉంటుంది.
హ్మ్. ఆ!
కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఫ్రీగా ఫ్లో అవుతూ ఉంటుంది.
ఓకే.
మనం మెడిటేషన్ చేసేటప్పుడు పైనుంచి వచ్చే కాస్మిక్ ఎనర్జీ దీనికి టచ్ మన లోపల ఫ్లో బాగా అవుతుంది. ఎవరైతే ఉదయాన్నే నిద్ర లేచి ప్రాణాయామం చేస్తారో ఏ లలిత సహస్రనామాల్లో విష్ణు సహస్రనామాలో పెట్టుకొని వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో హెల్త్ ఇష్యూస్ రావు.
హ్మ్.
మీరు కనుక ఎవరికైనా హెల్త్ ఇష్యూ ఉంది, జన్మజాతకంలో మనకు మామూలుగా one four six one four six eight combinations ఉన్నప్పుడు వాళ్ళకి హెల్త్ రిలేటెడ్గా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఓకే.
అలాంటి వాళ్ళు కనుక ముందుగానే డాక్టర్ గారు చెప్పారనుకోండి, ఏమంటే మీకు ఫ్యూచర్లో చూసుకోవాలి చాలా ఇబ్బంది అయిందని, చక్కగా లలిత సహస్రనామాలు పెట్టుకొని పొద్దున్నే లేచి స్నానం చేసేసుకొని లలిత సహస్రనామాలు పెట్టుకొని ఇట్లా అంటే ఇప్పుడు ఒక్కొక్క శ్లోకం ఉంటుంది, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి, ఒక ఇది పీల్చుకోండి, బ్లాక్ చేయండి.
హ్మ్. హ్మ్. ఒక లైన్. ఆ! హ్మ్. హ్మ్.
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, రెండింటికి మూసేశారు.
హ్మ్.
మళ్ళీ వదిలేటప్పుడు త్రీ,
హ్మ్.
మూడు అయిపోయింది, మళ్ళీ తీసుకున్నప్పుడు వన్, అంటే వన్ టూ బ్లాక్ త్రీ.
ఆ! రెండు.
ఇది కనుక మీరు చేయగలిగితే మీరు అది అయిపోయిన కొన్ని రోజులకి, అంటే ఇలా రోజు చేస్తూ ఉంటారు కదా, స్టార్టింగ్లో అన్నీ చేయలేరు, మొత్తం వన్ ఎయిటీ త్రీ శ్లోకాస్ చేయలేరు.
ఆహా! ఆ! హుహు.
ఫస్ట్లో ఒక ట్వంటీయో థర్టీయో ఫిఫ్టీయో అంతవరకే సహకరిస్తుంటుంది. దాని తర్వాత అలవాటు అయిన తర్వాత మీరే చెప్తారు చాలా స్పష్టంగా ఎటువంటి మార్పులు వస్తాయంటే థింకింగ్ లెవెల్స్లో చాలా మార్పు వస్తుంది, ఒక విషయాన్ని హ్యాండిల్ చేసే విధానంలో చాలా మార్పు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉదయాన్నే నిద్రలేచి ఎవరైతే మెడిటేషన్ చేస్తారో, వాళ్ళ ప్రొఫెషన్ గురించి ఎవరైతే బాగా ఆలోచిస్తారో, మనుషుల యొక్క తత్వాల గురించి బాగా ఆలోచిస్తారో వాళ్ళకి ఏంటి కలిగేది అంటే థింకింగ్, అందులో పాజిటివ్ థింకింగ్.
హ్మ్. హ్మ్.
నెగటివ్ని నెగటివ్గా చూడరు.
ఆ!
ఎక్కువ మెడిటేషన్ చేస్తే ఏమవుద్దంటే ఒక వ్యక్తి అరుస్తున్నాడు అనుకోండి, ఓహో ఈ వ్యక్తికి అరవడం మాత్రమే తెలిసిందన్నమాట అనుకుంటాడు అంతే.
హ్మ్. హ్మ్.
అంటే అతను
అంటే పెద్ద రియాక్ట్ అవ్వరేమో.
రియాక్ట్ అవ్వరు, రియాక్ట్ అవ్వరు ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఉంటారు అంతే.
హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారమ్మా, చిన్నపిల్లలు ఏదో పిచ్చి గీతలు గీసి ఇలా గీసి మనకు పేపర్ చూపిస్తారు, అబ్బా బాగుందా అంటాం.
హ్మ్. అవును.
వాడి పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి అదొక అద్భుతమైన బొమ్మ,
అవును.
అంతేగాని ఏంటి బొమ్మ ఇట్లా గీస్తావా నువ్వు మనం మనమే మనం ఎందుకు వాడి మైండ్ సెట్ అంతే ఎదిగింది, చిన్నపిల్లలు అది బొమ్మలాగే కనిపిస్తుందని.
అనము. హ్మ్.
అలాగే ప్రతి ఒక్కరు ఓహో ఓకే ఇతని మైండ్ సెట్ ఇంతవరకు ఎదిగిందన్నమాట అని అనుకుంటాం అంతే.
హ్మ్.
అట్లా తయారవుతుంది మన మైండ్.
ఓకే.
ప్రకృతిని యాజ్ it ఈజ్గా యాక్సెప్ట్ చేస్తాం. ఇవి బాగా డెవలప్ అవుతాయి. రోజు ఉదయాన్నే లేచి మీరు మెడిటేషన్ చేసినప్పుడు ఏమవుతుందంటే మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో సంకల్ప సిద్ధి వస్తుంది. అంటే మీరు ఏదైతే అనుకుంటారో అవతల వాళ్ళు మీకు ఆ పని కోసం చేసి పెడతారు. ఇప్పుడు ఉదాహరణకి రేపు సినిమా రిలీజ్ అవుతుంది, పుష్ప రిలీజ్ అవుతుంది అనుకుందాం. రిలీజ్ అయ్యేటప్పుడు అబ్బా రేపు సినిమాకి వెళ్తే బాగున్ను అని అనుకోగానే ఎవడో ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, అరే నేను టూ టికెట్స్ తీసుకున్నా మా అన్నయ్య వస్తాడని రావట్లేదు నువ్వు వస్తావా అంటాడు. నేను ఇట్లాంటివి చాలా చూసా. సంకల్పం అనుకోగానే పని జరుగుతుంటుంది. బట్ దీనికి ఏం చేయాలంటే మెడిటేషన్ అంటే కేవలం ఏదో కూర్చొని ఒక మంత్రం చదవడం అని కాదు, ప్రకృతి ఆరాధన అంటారు. అంటే ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు ఒక విషయం, మనం ఇక్కడికి వచ్చాం, ఇప్పుడు షూటింగ్ వచ్చాం, సంథింగ్ ఏదో వేరే వాటి వల్ల కొంత లేట్ అయింది, ఓకే ఫైన్ లేట్ అయింది, ఇప్పుడు నేను ఏం చేసుకోవాలి, పని చేసుకోవాలి. అంతేగాని ఇట్లా లేట్ అవుతుందా, వీళ్ళు ఎప్పుడు కరెక్ట్గానే పెడతారు, ఈ రోజు ఎందుకు లేట్ పెట్టారు అట్లా నేను అనుకోవడానికి లేదంట. ఎందుకంటే అన్నీ మన చేతుల్లో ఉండవు. ఇప్పుడు చాలామంది డ్రైవ్ చేస్తూ కూడా ఏం చేస్తారు, అబ్బా వీడు ఇట్లా వచ్చాడు వాడు అట్లా వచ్చాడు కంప్లైంట్ చేస్తూనే డ్రైవ్ చేస్తాడు. నువ్వు ఎందుకు కంప్లైంట్ చేస్తూ డ్రైవ్ చేస్తావు? ఫస్ట్ నువ్వు యాక్సెప్ట్ చెయ్యి. ట్రాఫిక్ ఇలాగే ఉంటుంది, రోడ్డు ఇంతే ఉంది, సిటీలో జనాలు పెరిగారు, వీళ్ళు ఇట్లాగే పోవాలి. అంతేగాని నువ్వు చిరాకు పడుతూ కోప్పడుతూ వెక్స్ అయిపోతూ కంగారు పడుతూ వెళ్తే ఏమీ మారదు, అక్కడ సిచ్యువేషన్స్ ఏమీ మారవు. ఇంటికి వెళ్ళేది అరగంట గంట అట్లాగే వెళ్తావు. నువ్వు ఎప్పుడైతే సిచ్యువేషన్ అన్నింటినీ ఆనందంగా ఆస్వాదిస్తూ నువ్వు చేస్తావో పని, ఆటోమేటిక్గా ప్రకృతి నిన్ను సపోర్ట్ చేస్తుంది.
ఓకే. సపోర్ట్ చేస్తుంది.
సో అయితే ఇందులో చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఉదాహరణకి ఎక్కువగా ఇప్పుడు అవుతున్న ప్రాబ్లం ఏంటంటే అప్పుల బాధలు.
అవునండి.
లేచి ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఒక అపర్ణాయే నమః మంత్రం చేయండి, అవకాశాలు మీకు పెరుగుతాయి డబ్బులు రావడానికి. లేదా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర ప్రజసేవితాయే చేయండి, ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది. అట్లా అమ్మవారి నామాల్లో ఏదైనా ఒక నామం తీసుకొని చేయండి, ఖచ్చితంగా మీకు నామం చేయడం ఒకటి, యాక్సెప్టెన్సీ ఒకటి, లవ్వింగ్ అంటే ప్రతిదాన్ని ప్రేమపూర్వకంగా చూడండి, ప్రేమపూర్వకంగా యాక్సెప్ట్ చేయండి, ప్రేమపూర్వకంగా వాళ్ళతో ఇచ్చేయండి, ఓపెన్గా ఉండండి. ప్రకృతి అంటే ఓపెన్గా ఉండేది, ఓపెన్గా ఇచ్చేది. అంతేగాని మనం ఏదో మనం లోపల ఏదో ప్లానింగ్ చేసేసుకొని లోపల ఒక రకంగా ఉండి బయటకు ఒక రకంగా ఉంటే మీకు అది సంకల్ప సిద్ధి రాదు అంటా నేను.
ఓ
సంకల్ప సిద్ధి రావాలంటే మీరు ఓపెన్గా ఉంటే సంకల్ప సిద్ధి వస్తుంది.
ఓకే. అంటే ఏదున్నా మన నిర్ణయం దృఢంగా ఉండాలి, సంకల్పం అనేది మంచి.
అంటే ఒక్కసారి మనం దాన్ని అనాలిసిస్ చేసుకోవాలి. సరే నేను ఓపెన్గా ఉంటే నాకు పోయేదేంటి, ఏదో ఇలా ఉంటే ఏంటి.
ఓకే.
సరే కొన్ని కొన్ని సీక్రెట్స్ చెప్పకూడదు అనుకుంటున్నాం, సొసైటీ కొన్ని సీక్రెట్స్ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవడం వల్ల ఏమీ రాదు, మన మనమేవో ఇంట్లో చెప్పుకోవడం వల్ల కరెక్ట్ కాదు. వాటిని టాపిక్స్ తీయకండి, వాటిని పర్టికులర్గా ఆపుకోవాలనుకోకండి. నార్మల్గా క్యాజువల్గా ఎవరైనా అడిగారు ఏ వర్క్ ఉండవు కామన్ కదా అనేసి నవ్వేసి ఊరుకోండి. చాలామంది చేసే మిస్టేక్ ఏం చేస్తారంటే వాళ్ళ సీక్రెట్స్ అన్నీ చెప్పేసుకుంటారు, వాళ్ళ ఇంట్లో జరిగేవి అన్నీ.
అవును.
మనం వాళ్ళకి అనవసరంగా లోకు అవుతాం.
అక్కడి నుంచి ఏమవుతుందంటే నేను చెప్పేశాను కదా సీక్రెట్స్, వాడు నన్ను నా కోణంలో చూస్తున్నాడేమో అని వాళ్ళని అవాయిడ్ చేయడం, ఇంకేదో క్రియేట్ చేయడం, ఇవన్నీ చేస్తారు చాలామంది తెలియక.
హ్మ్.
అవి చేయకండి అంటారు.
ఓకే. <laughs> ఆ!
<laughs> అది
ఇంకా ప్రత్యేకించి చేయకూడనివి అంటే ఇంకేమైనా ఉన్నాయా బ్రహ్మ ముహూర్తంలో?
చేయకూడనివి అంటే ఒకటేనమ్మా, మనం అసలు ఈ చేయకూడనివి చేయాల్సినవి ఎందుకు అడుగుతాం ఏ క్వశ్చన్లో అయినా?
ఆ!
బాగుండడానికే కదా.
అవును.
ఇక్కడ నేనేమంటానంటే ఫస్ట్ చెయ్యకూడని పని అనేది ఏదే ఏదైనా ఉంది అంటే నాలుగు గంటలకు లేవకపోవడమే చేయకూడని పని. ఇంకా ప్రత్యేకంగా చేయకూడని పని ఏం లేదు. లేచిన తర్వాత
హ్మ్.
ఆ సమయాన్ని వినియోగ వినియోగ సరిగ్గా వినియోగించుకోకపోవడమే చేయకూడని పని,
వినియోగించు. హ్మ్.
అంతకుమించి ఏం లేదు అక్కడ.
అంతే. <laughs> మీరిందాక చెప్పినట్టు ఏదో లేసామా, లే అనవసరంగా మొబైల్స్ చూడడమా, ఏదో చేస్తున్నామా అన్నట్టుగా కాకుండా దాన్ని ఉపయోగకరంగా ఎలా తీసుకెళ్తున్నాం.
<laughs> కాకుండా ఉపయోగకరంగా అంటే ఒక ప్లానింగ్ స్ట్రిక్ట్గా కొన్ని పెట్టేసుకోవాలి మైండ్లో.
హ్మ్.
నేను ఇవి చెయ్యను, నేను నాకు అవసరం ఉండేవే చూస్తాను, ఇంత టైమే నేను చూస్తాను, నేను ఇంతవరకే ఉంటానని మీరు కొన్ని గైడ్లైన్స్ మీకు మీరుగా గిరిగీసుకోకపోతే మనం ఎన్ని కలలు కన్నా వేస్ట్ అంటాను నేనైతే.
హ్మ్. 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 ఓకే. గురువుగారు, మేడారం సమ్మక్క సారక్క ప్రాంతంలో ఈరోజు ప్రొద్దున భూకంపం వచ్చింది అని చెప్పి మనం వార్తలు వింటూ ఉన్నాము.
యా యా అవునమ్మా.
అయితే ఆ, ఆ మధ్య కాలంలో కూడా భూ ప్రళయాలు లాంటివి రావటము, ఇప్పుడు ఇది జరగటము, ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన దాడులు జరగటము, ఇలాంటివన్నీ చూస్తుంటే అంటే అమ్మవారికి ఏమైనా ఆగ్రహం వచ్చిందా, ఇలాంటి ఆలోచనల వైపు వెళ్తున్నాయి.
యా యా
అయితే ఏంటి దాని గురించి మీరేం చెప్తారు?
ఆస్ట్రాలజీలో మైథుని జ్యోతిష్యం అని ఉంటుందమ్మా, ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో.
హ్మ్. ఆ.
దానికి ఏంటంటే దానికి ఒక సూత్రం ఉంది, ఫార్ములా ఏమిటి అసలు భూప్రలయాలు ఎందుకు వస్తాయి అని చెప్పి చూసుకుంటే, మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నప్పుడు కూడా కొంచెం భూకంపాలు వస్తాయని అనుకున్నాం మనం.
హ్మ్. అవును, అనుకున్నాం.
ఎందుకంటే ఫార్ములా ఏంటి అని తెలుసుకుంటే కనుక శని అండ్ కుజుడు పరస్పర వీక్షణ కానీ కలిసి కానీ ఉంటే ప్లేస్మెంట్ అండ్ ఆస్పెక్ట్, లేదా రాహు కూడా కలిస్తే ఖచ్చితంగా కుజుడు భూమికి కారకుడు.
హ్మ్. ఆ. హ్మ్.
కుజుడు భూమికి కారకుడైనటువంటి కుజుడు గనక పాపగ్రహ సంబంధాల్లో ఉన్నప్పుడు సర్వసాధారణంగా భూకంపాలు రావడం, గొడవలు పెరగడం.
హ్మ్.
ఎందుకంటే కుజుడు గొడవలకు కారకుడు, రక్తానికి కారకుడు, భూములకి కారకుడు, మిలిటరీ వాళ్ళకి కారకుడు.
ఆ. ఆహా.
వీటికి సంబంధించిన విషయంలో పాపగ్రహాలతో సంబంధం వచ్చినప్పుడేమో ఇబ్బందులు వస్తాయి, శుభగ్రహాలతో సంబంధం వచ్చినప్పుడేమో ఆ యొక్క విషయాల్లో బాగుంటాయి.
హ్మ్.
మీరు కనుక ఇప్పటి వరకు మొదటి నుంచి అంటే దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఆఫ్ తీసుకుంటే కనుక రికార్డు తీసుకుంటే ఎప్పుడెప్పుడు మనకి భూకంపాలు వచ్చాయని చూసుకుంటే మనకి ట్రాన్సిట్లో కుజుడు శని ఎప్పుడెప్పుడైతే ఫైవ్ నైన్ యాక్సెస్లోనో ఫోర్ బై ఎయిట్ యాక్సెస్లోనో బాగా నీచపడ్డప్పుడు, కుజుడు బాగా నీచంలో ఉన్నప్పుడు ఉండేటువంటి కాంబినేషన్స్లోనే మీకు భూకంపాలు వస్తుంటాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మేము దీని మీద రీసెర్చ్ కూడా చేసాం, మాకు టీం ఉంటుంది యాక్చువల్గా, స్టూడెంట్స్కి నేర్పిస్తుంటాను కాబట్టి తీసుకుంటే పర్టికులర్గా అట్లాంటి విషయాల్లోనే అది.
ఆహా! హ్మ్. హ్మ్. ఓకే.
అలా ఏంటంటే ఇప్పుడు మీరు కో కోవిడ్ వచ్చినప్పుడు కూడా చూడండి, గురువు నీచబడి ఉన్నాడు.
అవును.
అప్పుడు నీచబడి ఉంటే శని కలిసి ఉన్నాడు.
హ్మ్.
గురువు నీచబడి శని కలిసి ఉండడం చాలా రేర్ కాంబినేషన్.
ఆహా!
ఎప్పుడో వంద సంవత్సరాలకు నూట యాభై సంవత్సరాలకు వస్తుంది. అందుకే చూడండి, ప్రతి వంద సంవత్సరాలకు ఒకసారి ఒక చాలా తీవ్రమైనటువంటి రోగ సంబంధించిన వస్తుంటాయి, ఎక్కువ మంది ప్రాణహాని జరగడం ఇట్లాంటివి అవుతూ ఉంటాయి.
అవును. ఎక్కువ మంది ప్రాణహాని జరగటం. అవును.
అలా శని కూడా ఎవ్రీ థర్టీ ఇయర్స్కి ఒకసారి మీనంలోకి ఎంటర్ అవుతుంటాడు.
హ్మ్. హ్మ్.
కుంభంలోకి ఎంటర్ అయినప్పుడేమో రెవల్యూషన్ తీసుకొస్తాడు. ఏది మార్కెట్లో ఉండేటువంటిది.
హ్మ్.
మీకు లాస్ట్ థర్టీ ఇయర్స్ బ్యాక్ అక్కడ నుంచి కంప్యూటర్ డెవలప్ అవుతూ వచ్చింది కుంభంలో ఎంటర్ అయినప్పుడు.
ఆ!
ఇప్పుడు ఏఐ డెవలప్మెంట్ అవుతూ వస్తుంది.
అవును.
మీనంలోకి వెళ్ళినప్పుడు ఏమవుద్దంటే కొన్ని మీరు గమనించినట్లయితే సొసైటీలో ఇప్పుడు చూడండి, బ్లాక్ మ్యాజిక్స్ ఇట్లాంటివి పెరుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్. రాబోయే కాలంలో.
రాబోయే కాలంలో ఒక ఫైవ్ ఇయర్స్ తీవ్రంగా పెరుగుతాయి.
హ్మ్.
మనం లాస్ట్ టైం ఒక one and half year back ఏం చెప్పుకున్నామంటే శని మేషంలోకి వెళ్ళే లోపల ఎవరికి వారు ఇండివిజువల్గా వాళ్ళ యొక్క వర్క్ రిలేటెడ్ సంబంధించింది పెంచుకోవాలి, ఓన్లీ జాబ్స్ మీద ఆధారపడితే కుదరదు, because of శని కర్మకారకుడు అని ఎలా చెప్పుకున్నామో, ఈ శని మీనంలో ఉన్నప్పుడు కూడా ఏం చేస్తాడంటే వైదిక సంబంధించినవి కాకుండా అవైదిక సంబంధించినటువంటి విషయాలు ఎక్కువగా పెరుగుతాయి.
అవును. హ్మ్. అవును. హుహుహు.
అంటే చాలామంది ఇప్పుడు పబ్లిక్లో కూడా ఏంటంటే ఇవి కాదు, ఇంకొంచెం డిఫరెంట్గా పూజలు కానీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా చేయాలని ఇట్లాంటి ఆచారాలు పెరుగుతాయి.
హ్మ్. ఆ! ఓకే.
దీంట్లో బ్లాక్ మ్యాజిక్స్ ఎక్కువ అవడం, లేకపోతే ఇంకెవరు ఏదైనా ప్రయోగాలు చేయడం ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకని నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరు కూడా ఒక అనుష్ఠానం తీసుకోవాలి.
హ్మ్.
అంటే రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ దేవత జపం ఏదైనా చేయడం, ఆంజనేయ స్వామి కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, అమ్మవారు కావచ్చు, ఏదైనా కానీ అది ప్రాక్టీస్ చేయాలి ఫస్ట్.
ఆ! హ్మ్.
మీరు ఇప్పుడు ఈ రాహు ఇంకా మీనంలోనే ఉన్నాడు కాబట్టి ఈ రాబోయే ఫోర్ ఫైవ్ మంత్స్లో మళ్ళీ ఇంకోసారి వస్తుంది, మల్టిపుల్ టైమ్స్ వస్తుంది ఈ మధ్యకాలంలో ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో.
ఆ! భూకంపం లాంటి. ఏ ప్రాంతాల్లో వచ్చే అవకాశం ఉంటుందంటారు?
మ్యాక్సిమం మనకి ఇప్పుడు వచ్చిన ప్రాంతాల్లోనే ఇంచుమించుగా వస్తుంది. మనం జపాన్ లాంటి టైంలో ప్లేస్లో తీసుకోకూడదు, అక్కడ ఎప్పుడూ వస్తుంటుంది.
తెలంగాణ. హ్మ్. ఆ!
రెగ్యులర్గా వచ్చే ప్లేస్ కాకుండా డిఫరెంట్ ప్లేసెస్లో, తెలంగాణ వాటిల్లోని కొంచెం నీటి ప్రదేశాలు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాల్లోని, అడవి ప్రాంతాల్లో ఎక్కువగా వస్తుంది భూకంపం ఈసారి ఎప్పుడైనా వస్తే కనుక.
హుహు. హ్మ్. అంటే జనానికి ఇబ్బందయ్యే రకంగా ఏముండదు.
జనాలకి ఇబ్బంది ఏమవ్వదు. మళ్ళీ ఇక్కడ జనాలకి ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్. ఆహా!
జనాలకి ఇబ్బంది అయ్యేటువంటిది కొంచెం మనకి కోవిడ్ వచ్చినప్పుడు కంటే అంత ఇబ్బంది కాదు, కానీ కొంచెం హెల్త్ రిలేటెడ్ సంబంధంగా కొన్ని ఎదుర్కొంటారు మీనంలో శని వెళ్ళినప్పుడు, అంటే మార్చి ఇరవై తొమ్మిది నుంచి.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. రెండు వేల ఇరవై ఐదు.
కాబట్టి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఒక వన్ ఇయర్ ఆఫ్ టైంలో శని అక్కడ ఉంటాడు.
హ్మ్.
అక్కడ కొంచెం వీళ్ళు ఈ ఉపాసన కానీ ఇట్లాంటివి కొంచెం చేసుకోవడము ముఖ్యమైనటువంటి చూపిస్తుంది.
ఆ! ఓకే. అంటే వ్యక్తిగతంగా ఉపాసన చేయడం వల్ల వాళ్ళు కొంచెం సేఫ్‌గా ఉండటానికి.
ఆ అనుష్ఠానం ఏదైనా చేయడం వల్ల ఒక పురుషుడు కనుక అనుష్ఠానం చేస్తే, ఏదైనా ఒక దేవతను పట్టుకొని చేస్తే వాళ్ళ ఫ్యామిలీని మొత్తం రక్షిస్తుంది అది.
ఆ! హ్మ్. మరిప్పుడు ఇటువంటి మంత్రము, అనుష్ఠానం ఇలాంటివి చేయాలనంటే వాళ్ళు మళ్ళీ ప్రత్యేకించి నియమాలు, ఉపాసన చేయాలి అనంటే అలాంటివేమైనా చేయాలంటారా?
అంటే ఒకటేనమ్మా, నిత్య దేవతారాధన నిత్య ఉపాసన చేసేటప్పుడు ఇంట్లో కుటుంబంతో ఒక ఇప్పుడు గృహస్థు ఉన్నాడు అనుకోండి, ఇంట్లో గృహస్థు చేసే ధర్మాలు చేయొచ్చు, దానికేం అభ్యంతరం ఏం లేదు.
అవును. ఓకే.
ఇప్పుడు ఉగ్రదేవతా స్వరూపాలు ఉపాసన చేసేవాళ్ళు నాన్ వెజిటేరియన్ తిన్నా ఏం కాదమ్మా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఆంజనేయ స్వామి కానీ కొన్ని ఉంటాయి, ఆంజనేయ స్వామి ఉపాసన చేసేవాళ్ళు నాన్ వెజిటేరియన్ తినకూడదు.
ఆ! ఓకే.
అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటారు, తినకూడదు.
అవును.
కానీ ఇప్పుడు కాళీ, ఇప్పుడు మీకు నేను కొన్ని శక్తి దేవత ఆలయాలకు వెళ్తే అక్కడ డైరెక్ట్గా మీకు బలిస్తుంటారు అక్కడ.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంటే ఏంటంటే అది అమ్మవారికి ఇవ్వడం కాదు, అక్కడ వాటి కింద పరివారాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
శక్తి దేవత కింద పరివార దేవతలు ఉంటారు, వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్.
యాక్చువల్గా అమ్మవారు డైరెక్ట్గా తీసుకోదు ఎక్కడ కూడా బలి అనేది, ఎందుకంటే మనం చూస్తూ ఉంటాం.
హ్మ్.
అయితే ఇంకొక నాకు ఒకటి ఏమనిపిస్తుంటుంది అంటే, అంటే నార్మల్గా ఇప్పుడు కొన్ని కొన్ని కొంతమంది మాట్లాడుతుంటారు కదా, దేవతకు బలి ఇవ్వడం ఏమిటి, అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరికీ మటన్ షాప్లో మేకని కోయడము, చికెన్ షాప్లో కోడిని కోయడం కనబడదా అనిపిస్తుంటుంది నాకు.
<chuckles> అంతే కదా!
మరి అక్కడ కూడా ప్రాణం పోతుంది కదా, అవునా కాదా?
అవును. అవును. <chuckles> తినడం కోసమే చంపేస్తున్నారు.
తినడం కోసం చంపేటప్పుడు అది ప్రాణం పోయినట్టు అనిపించదా? దేవతకి ఇచ్చేటప్పుడు మాత్రమే. అంటే నేను దాన్ని సపోర్ట్ చేయట్లేదు, బలిని ఎక్కడా నేను సపోర్ట్ చేయట్లేదు, మరి వీళ్ళకి ఇది కనిపించట్లేదా అనిపిస్తుంది నాకు ఒక్కోసారి.
ఆ! హ్మ్. అవును. ప్రతి నిత్యం అందరి కళ్ళ ముందు జరిగే విషయం.
జరిగేది కొన్ని లక్షలు కట్ అయిపోతున్నాయి, మరి అక్కడ కనబడదా, ఇక్కడ మాత్రమే ఎందుకు దాన్ని అట్లా చూస్తారు అనేది నాకు భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును. అవును. హ్మ్. <laughs> మీరు రీసెర్చ్ చేయాల్సిందే అయితే దీని మీద. <laughs> ఆ!
అది కూడా హిందూ సంబంధించిన వాళ్ళు చేసేదే మీకు తప్పుగా కనిపిస్తుందా,
తప్పుగా కనిపిస్తది. అవును.
వేరే వాళ్ళు చేసేది ఎందుకు తప్పుగా కనబడదు? అంటే నేను ఎక్కడా కూడా ఇవ్వడాన్ని నేను సపోర్ట్ చేయట్లేదమ్మా, కాకపోతే ఎందుకు ఇట్లా మాట్లాడతారనిపిస్తుంది.
ఆ! ఆ! అవును.
ఇప్పుడు హేతువాదులు కావచ్చు, హ్యూమనిస్టులు కావచ్చు, మీరు అసలు ఇట్లా ఇస్తారు, ఒక ప్రాణం తీసేస్తారా అంటారు.
హ్మ్. అవును.
మరి పోయి ఇదే మాట మటన్ షాప్లోను, చికెన్ షాప్లోను, ఫిష్ వరల్డ్లోను ఎందుకు అనరు?
<chuckles> అమ్మ అట్లా అంటే ఆపేస్తే
అనరెందుకు? మరి అక్కడ పోయేది ప్రాణం కాదా అనిపిస్తుంది నాకు.
<laughs> కాదండి. ఇప్పుడు అలా అన్నామనుకో ఆపేస్తారు అవన్నీ. అప్పుడు తినాలంటే ఇబ్బంది అవుతది కదా! అంటే అక్కడ వాళ్ళ స్వార్థం.
అదే కదా, అదే కదా, అదే.
<laughs> అంతే కదా! ఆ! అయితే మొత్తానికి ఇప్పుడు ఈ ప్రళయాలు ఇవన్నీ కూడా మనం ముందు నుంచి మాట్లాడుకుంటున్నట్టు పంచాంగం వచ్చిన సమయంలో అందరూ చెప్తున్నట్టుగా ఈ గ్రహాలు రాశులలోకి ప్రవేశించడం ఈ మార్పుల వల్లే గాని అమ్మవారి ఆగ్రహం కాదంటారా?
యా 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 అంతే, అమ్మవారి ఆగ్రహం కాదు.
హ్మ్.
ఎందుకంటే మనకి క్రోధినామ సంవత్సరం అమ్మ, క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు.
కుజుడు.
సో కుజుడు నీచబడినటువంటి సమయం ఇప్పుడు.
హ్మ్.
మార్స్ ఎప్పుడైతే నీచబడ్డాడో భూమికి కారకుడు కాబట్టి, ఫైర్కి కారకుడు కాబట్టి, ప్రళయాలకు కారకుడు కాబట్టి ఇట్లాంటివి ఇస్తాడు.
హ్మ్.
మళ్ళీ మనకి విశ్వవసు నామ సంవత్సరం వచ్చిందనుకోండి, అది రవి అధిపతి.
అవును. హ్మ్.
అప్పుడంతా కూడా ఒక గవర్నమెంట్ తీసుకునే చర్యలు, ఒక అంటే ఈ రాజు ఇంక ఇదంతా ఇట్లాగే నడవాలనుకునేటువంటివి, రాజకీయ సంబంధించిన పరిణామాలు, రాజకీయాల్లో మార్పులు.
హ్మ్.
కాకపోతే ఇంత గొడవలుగా ఉండదు.
ఆహా!
క్రోధినామ సంవత్సరం ఉన్నంత గందరగోళంగా ఉండదు.
హ్మ్.
విశ్వవసునామ సంవత్సరం బెటర్గా ఉంటుంది మే తర్వాత.
హ్మ్.
మే వరకు మాత్రం కొంచెం ఇది తప్పదు.
తర్వాతొచ్చే సంవత్సరం ఏంటండి?
ఎందుకంటే మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే అది కూడా నైన్ అవుతుంది.
హ్మ్. ఆహా!
క్రోధినామ సంవత్సరం కుజుడు నీచ నైన్ నెంబర్లోకి ఎంటర్ అవుతున్నాం.
హ్మ్. అంటే ఇబ్బందులుంటాయి గానీ ఇంతగా ఉండవంటున్నారా?
టూ జీరో టూ ఫైవ్ అంటే టూ విశ్వనవ విశ్వవసు ఇంత ఉండదు.
ఆహా!
కాకపోతే ఈ శని మీనంలోకి ఎంటర్ అవుతున్నందుకు కొంచెం అది హెల్త్ విషయంలోని ఈ అనవసరమైన ఈ బ్లాక్ మ్యాజిక్స్ ఇట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఎవరికి వాళ్ళు కాపాడుకోవాల్సిన సమయం రానుంది అని చెప్తాను నేనైతే.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు చాలా వరకు కేరళ ప్రాంతాల్లో అటువైపు మాత్రమే ఈ బ్లాక్ మ్యాజిక్‌లు ఇలాంటివి జరుగుతున్నాయి అని అంటుంటారు కదా!
మీరు ఎందుకు మీరు ఒక వన్ ఇయర్ నుంచి చూడండి, స్లోగా మనకి యూట్యూబ్స్లో కూడా కనబడుతున్నాయి ఎక్కువగా ఇవి ఏవో మంత్రాలని అవని ఇవని.
అవును. అవును.
అంటే అది ఎందుకు అవుతుంది అంటే గురురాసులకి శని ఆక్యుపై చేసేటప్పుడు ఇలాంటివి అవుతాయి,
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
పెరుగుతుంటాయి అలాంటివి పర్టికులర్గా.
హ్మ్.
అది
అంటే జనాల పైన దీని ప్రభావం పడే అవకాశం ఉంటుందా? చేసే వాళ్ళు ఎక్కువైపోతుంటారా?
ఉంటుంది కదా. ఇప్పుడు ఏం లేదమ్మా, ఇప్పుడు మన దగ్గర ఒక గన్ ఉందనుకోండి, ఎవరిని కాలుద్దామా అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. అవును.
ఒక కత్తి ఉందనుకోండి, కర్రున్నోడికి కత్తి ఉన్నోడికి చెయ్యి ఊరుకోబెట్ట పుట్టదు అంటారు.
అవును.
అట్లా ఏంటంటే ఏదైనా ఒక ప్రయోగం నేర్చుకున్నాడు ఎవరైనా, దాన్ని ఎవరి మీద ప్రయోగిస్తూ ఉండాలి, లేకపోతే వాడికి ఎందుకో సాటిస్ఫై ఉండదు.
హ్మ్. హ్మ్.
ప్రయోగించి వాళ్ళు ఇప్పుడు చిన్న డిష్ మీకు చేయడం వచ్చింది, ఎవరికైనా చేసి పెడతారు, ఫస్ట్ ఎలా ఉంది టేస్ట్ చూడమంటారు.
అవును. అవును.
అట్లా ఒకటి ఏదైనా వచ్చినప్పుడు ఆ ఎనర్జీ వీళ్ళని ప్రేరేపిస్తూ ఉంటుంది, సమ్ మాటి మాటికి వాళ్ళకి ఏదైనా వాటికి ఏదైనా ఫుడ్ పెట్టాలని.
హ్మ్. హ్మ్.
అట్లాంటివి పెరుగుతాయి రాను రాను ఫ్యూచర్లో.
హ్మ్. అంటే మనం భగవంతుడి ఆరాధన చేస్తే గనక ఆ ప్రయోగాలు మన పైన పనిచేయకుండా ఉంటాయా?
రావు రావు అస్సలు మన చేతి, ఎందుకంటే ఆ దేవత రక్షణ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక హనుమాన్ చాలీసా డైలీ ఒక త్రీ టైమ్స్ ఫైవ్ టైమ్స్ చదువుకోవడము, లేదా ఒక శ్రీమాత్రే నమః అనే మంత్రం చేసుకోవడం, లేకపోతే ఎవరి దగ్గరైనా గురువుల దగ్గర నుంచి ఒక బీజాక్షర మంత్రం తీసుకొని చేయడం, ఇది రక్షణ కవచంలాగా ఆ దేవతను దాటి ఇవి రాలేవు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎందుకంటే ఒక అమ్మవారు అంటే ఏంటంటే సర్వమంత్రాత్మిక సర్వయంత్రాత్మిక సర్వతంత్రాత్మిక, ఆవిడే సర్వం, ఆవిడిని మించేది రాదు వీళ్ళ దగ్గరికి.
హ్మ్.
అది అట్లా.
ఓకే. అంటే అంటే ఇప్పుడు చాలా వరకు మనం కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ బ్లాక్ మ్యాజిక్‌కి సంబంధించి ఫ్యామిలీస్, కుటుంబాలన్నీ ఇబ్బంది పడటం ఇలాంటివి చూస్తుంటాం.
అవును అవునమ్మా, అవును, ఎగ్జాక్ట్లీ.
మరి వాళ్ళు దైవారాధన నిత్యం చేయకపోయినా చేస్తుంటారు కదా! ఆధ్యాత్మికంగా ఏదో ఒక పనులు చేస్తూ ఉంటారు కదా!
ఏదో ఒకటి ఎప్పుడో ఒకటి చేయడం వేరు, రెగ్యులర్గా చేయడం వేరు.
హ్మ్.
రెగ్యులర్గా చేసిన దానికి ఉండే ఇది వేరే ఉంటుంది. ఇప్పుడు మీరు రెగ్యులర్గా జిమ్కి వెళ్ళినప్పుడు ఉండే ఫిట్నెస్ ఎప్పుడో వారానికి ఒకసారి వెళ్తానంటే, టెన్ డేస్కి ఒకసారి వెళ్తానంటే అది వర్కౌట్ అవ్వదు కదా.
ఓకే. హ్మ్.
ఎనర్జీ మారిపోతుంటుంది మీకు.
హ్మ్.
ఒక్క సెకండ్ మీరు టెంపుల్లోకి వెళ్ళొస్తేనే మీకు ఎనర్జీ చేంజ్ కనిపిస్తుంది, ఏదో ప్రశాంతంగా ఏదో ఎనర్జీ వచ్చినట్టుగా.
అవును. అవును. హ్మ్.
మరి రోజు అనుష్ఠానం చేసేవాడికి ఎలాంటి ఎనర్జీ ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి.
అవును. హ్మ్. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ అవుతుంటాయి.
యా, ఖచ్చితంగా ఉంటాయి.
దేవుడి అనుగ్రహము మన పైన ఎక్కువగా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
సంతోషమండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.